ఈరోజు మన kdlaughlabలో ఒక చిన్న పిట్ట కథ అనమాట. మొగుడు పెళ్ళాలది. చాలా చిన్నగా ఉంటుంది, వన్ మినిట్ కంటే ఎక్కువేమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఇది ఒక ఈ కథని చాలా వరకు ఏంటంటే తెలుసుకోండి. లాఫ్ ల్యాబ్ అంటే కొంచెం లాఫింగ్గా ఉంటుంది, కాకపోతే ఏంటంటే చాలా ఇన్ఫర్మేటివ్ ఇది అనమాట. మన వీడియో దగ్గర స్టార్ట్ చేస్తే ఒక మొగుడు పెళ్ళాలు ఇద్దరు wife and husband ఉంటారు అనమాట. వాళ్ళు ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్న వెంటనే అంటే వాళ్ళు ఒపీనియన్ అనమాట, వాళ్ళ అండర్స్టాండింగ్, ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ ఉందామని వాళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్ ఉన్నకి ముందు మాట్లాడుకుంటారు అనమాట. మన పాస్ట్ గురించి మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే ఫ్యూచర్లో మన గురించి తెలిసినా మనం ఒకరి గురించి ఒకరు బాధపడకూడదు, ఎందుకంటే మనం ముందే మనం మాట్లాడుకున్నాం అనుకో మనకి రిలాక్సేషన్ ఉంటుందని అనుకుంటారు అనమాట. సరే అని చెప్పి వైఫ్ చాలా తెలివి కలదు కదా, తను ఏంటంటే చెప్పేయటం అంతా నిజమే చెప్పుద్ది. నిజం చెప్పినా కూడా ఏంటంటే తన సేఫ్టీగా తను చాలా వరకు అర్థమవుతుందని చెప్పుద్ది. తను చెప్పిన ఏ- ఏదన్నా కానీ ఏదేమన్నా కానీ ఏంటంటే వాళ్ళ సేఫ్గా మార్చుకుంటారు అనమాట. ఇప్పుడు ఇక్కడ బాయ్ ఏంటంటే చెప్తాడు ఇతను, ఇతను కూడా జరిగిందంతా నిజమే చెప్పేస్తుంటాడు. ఎందుకంటే నా ఫ్యూచర్లో నాకు కూడా పాస్ట్లో ఎక్స్ ఉంది, అది ఇది సంథింగ్ సంథింగ్ కొన్ని అనివార్య కార్యాల వల్ల విడిపోయినా అని చెప్తారు. చెప్పినాక ఏంటంటే బాయ్ ఏంటంటే తన గురించి తెలుసుకున్నామంటే ఏంటంటే హస్బెండ్ ఏం చేస్తాడు తెలుసుకున్నామంటే ఏంటంటే క్వశ్చన్ చేయడు. సరే నాకు నిజం చెప్పింది నా వైఫ్ ఓకే చాలు ఇంతవరకు, నెక్స్ట్ మన గతం వదిలేద్దాం, ఫ్యూచర్ గురించి ఆలోచిద్దాం అని ఉంటాడు. కానీ వైఫ్ ఏంటంటే చెప్పగానే సైలెంట్గా ఉండకుండా అడుగుద్ది, తను నీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి అంటే మన గురించి తెలిసిందే కదా బాయ్స్కి, టక్ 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 ఫస్ట్ నిజాలు చెప్పేస్తారనమాట. ఏం చేస్తాడు, తను చాలా అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మళ్ళీ మెయిన్గా చెప్పడం ఏంది, తన వంటలు భలే చేస్తుంది, చాలా బాగా చేస్తుంది అని చెప్పి ఇలా కొన్ని కొన్ని లైన్స్ చెప్తుంటాడు అనమాట తన గురించి. అది ఇది ఇలా నా గురించి కేర్ బాగా తీసుకుంటారు. కానీ కొన్ని అనుకోని కార్యాలు విడిపోయినామని చెప్పగానే ఇప్పుడు ఇది చెప్పి అయిపోయిన కొన్ని రోజుల తర్వాత జరిగే మెయిన్ మ్యాటర్ ఏంటంటే తను నెక్స్ట్ డే కానీ వన్ వీక్ తర్వాత కానీ ఫస్ట్ బాగానే ఉంటారు. తర్వాత ఏంటంటే ఫుడ్ బాగలేదంటే అప్పుడు తీసుంటుంది అనమాట. మేము చేసిన ఫుడ్లు ఏమి నచ్చలే మీకు, మీ ఎక్స్లు చేస్తే మీ పాత వాళ్ళు చేస్తే పాత ఫ్రెండ్స్ చేస్తే బాగుంటాయి అయితే అన్న టైప్లో మాట్లాడుతుంటుంది అనమాట. ఇప్పుడు డ్రెస్ తీసుకున్నారు అనుకో సపోజ్ క్యాజువల్గా ఎలా ఉందంటే ఇది మనం బాయ్స్ అనగానే జెన్యున్గా చెప్పేస్తుంటారు. ఇది కొంచెం బాగలేదు అది ఇది అనగానే మా డ్రెస్సులు ఏం బాగుంటాయిలే, మీ పాత వాళ్ళు అంటే బాగుంటాయి, వాళ్ళు అంటే వాళ్ళు అందంగా ఉంటారు, ఏంజెల్ లాగా ఉంటారు, మేమేం బాగుంటాం మీకు అని చెప్పి ప్రతిదానికి ఇట్లా పర్టికులర్ ఒక లైన్ యూజ్ చేస్తుంటారు అనమాట. సో అందుకే నేను మీకు చెప్తున్నా ప్రతి ఒక్కరికి నిజం చెప్పండి, గతం జరిగింది జరిగినట్టు చెప్పండి. కాకపోతే ఏంటంటే వాళ్ళ గురించి చెప్పకాకండి, వాళ్ళకి అదంటే ఇష్టం ఇదంటే ఇష్టం ఇలా చేస్తారు అలా చేస్తారు. మెయిన్గా ఫుడ్ గురించి వాళ్ళ గ్లామర్ గురించి అస్సలు పొగడొద్దు. ఓకే పర్లేదు బాగుంటుంది, నీ అంత కాదు అబద్ధమైన అది మాత్రం చెప్పండి. ఫుడ్ కూడా ఏమో బాగా చేస్తే అసలు ఫుడ్ చేత కాదని చెప్పుకోవడం నేను, ఎందుకంటే ఈ రెండు వాళ్ళకి తెలియదు అనమాట ఎలా ఉంటుంది ఏంటిదని. సపోజ్ దానికి ఏమన్నా ఇప్పుడు మనం తన గురించి అంటున్నాక మళ్ళీ అబద్ధాలు చెప్పొద్దు, అది ఇది మేము అలా ఇలా అమ్మాయి అది ఇది అని చెప్పి బ్యాడ్ చెప్పారనుకో, మా చుట్టుపక్కల వాళ్ళు ఎవడో ఒకడు తనకు చెప్పేస్తుంటారు. కానీ నేను నిజం నిజమే చెప్పండి. ఈ రెండు విషయాలు ఏందంటే తను ఎలా ఉంటదనేది తనకు తెలుసు. ఒకవేళ అన్నా కూడా తనకు బాగుంటదంట కదా! నాకంటే బాగుంటదంట నువ్వు, నేనే బాగున్నాను అంటే, నాకు మటుకు నువ్వే అందంగా కనిపిస్తున్నావు అని ఒక అబద్ధంగా నిజంగా ఇదే చెప్పేసాను. ఫుడ్ గురించి అంటారా? అస్సలు చెప్పొద్దు. ఫుడ్ అసలు ఎంత బాగన్నా రాని అసలు ఫుడ్ అనేది చేత కాదని మాత్రమే చెప్పండి. ఎందుకంటే ఫ్యూచర్‌లో చానా అంటే చానా, చానా ఫేస్ చేస్తారు మీరు. నేను చెప్తున్నా కదా! ఈ రెండు గుర్తుపెట్టుకోండి wife and husband గురించి. సరే, మన ఛానల్ ఇలాంటి మోర్ comedy వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు తెలుసు కదా ఏం చేయాలో? సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.